Good morning friends, KSnenusaitham Prashnista YouTube ఛానల్కి స్వాగతం. ఒక అభ్యర్థన, కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి తెలియ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసే విధంగా నన్ను ప్రోత్సహించండి. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే గంజాయి. గత ప్రభుత్వంలో అంతకుముందు చూసినప్పుడు గంజాయి విచ్చలవిడిగా ఉన్నింది. గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల పూర్తిగా విజయవంతం అయింది గంజాయిని నిలుపుదల చేయడం అనేది నేను చెప్పను, కానీ కొంత సక్సెస్ అయింది. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో దాన్ని తగలబెట్టడము అట్లా, అంటే కొంచెం కంట్రోల్ చేసినారు అంతవరకు. మిగతా నేను రాజకీయంగా అయితే పోదలుచుకోవాలి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ వైసీపీ గవర్నమెంట్లో గంజాయి అమ్మారని అంటారు, అమ్మలేదని అంటారు. అవి మనకు వద్దు. నేను అది డిస్కషన్ పెట్టదలుచుకోవాలి, ఎందుకంటే తప్పు ఒప్పులు ఉంటాయి, చేసిన వాళ్ళు ఉన్నారు, చేయలేని వాళ్ళు ఉన్నారు. అవి మనం ఇంక మాట్లాడితే అది చాలా దూరం పోద్ది, అది వద్దు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. మొన్న మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఈ గంజాయి మీద ఉక్కుపాదం వేస్తున్నాం, సీసీ క్యాంప్స్ కానీ ఇంకోటి కానీ స్పెషల్ టీమ్ని ఫామ్ చేస్తున్నాం, అరికడతాం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. మేడం, ఇది స్టేట్మెంట్ వరకే పరిమితమైతే కుదరదు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ గంజాయి మత్తులో వయసు మీరిన వారి కంటే కూడా యువకుల ప్రాధాన్యత ఎక్కువ ఉంది. వాళ్ళే ఎక్కువ దీనికి అలవాటు పడి ఆరోగ్యాన్ని కాపాడుకోలేక కుటుంబంలో గొడవలు, మనశ్శాంతి లేక వాళ్ళ కుటుంబం రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, నెల్లూరు జిల్లా, ఇది వాస్తవం. నేను ఇప్పుడు చెప్పే విషయం కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, అయినా పర్లా, ఇది వాస్తవము. నెల్లూరు జిల్లాలో కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఉదాహరణకు స్టవనోస్పేటలో కానీ, లేకపోతే జొన్నవాడ ఇరుకళల పరమేశ్వర గుడి పైన కానీ, ఆ పక్క కొన్ని స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడ కానీ, రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ కానీ, రైల్వే స్టేషన్ ట్రాక్ మీద కానీ కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ కొంచెం చీకటి పడితే చాలు గంజాయి విచ్చలవిడిగా తీసుకుంటున్నారు, అంటే అమ్ముతున్నారు.
అది అధికారులకు తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా ఆ భగవంతుడికే తెలుసు. తెలిసి జరుగుతుందని నేనన్ను, తెలియక జరుగుతుందని నేనైతే అన్ను. కానీ ఒక సిటిజన్గా మాత్రం హెచ్చరిస్తున్నా, యావత్ యువతని హెచ్చరిస్తున్నా, దయచేసి ఈ గంజాయి అనేటువంటి మహమ్మారి జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే గంజాయి తాగితే మీ మనసు మీ కంట్రోల్లో ఉండదు, విచక్షణ కోల్పోతారు, మీరేం చేస్తున్నారో అర్థం కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న నాకు ఒక పెద్ద ఆయన పరిచయం కలిసిండు టౌన్లో. ఆయన చిన్న వ్యాపారం, చెరుకు బండి వ్యాపారం. ఆయన కొడుకు ఒకప్పుడు బాగానే ఉన్నాడు. తర్వాత ఈ చిన్న చిన్నటువంటి పిల్లగా పిల్లలతో సామాసమై అదే ఫ్రెండ్షిప్ చేసి అది ఎలా అలవాటు పడిందో తెలియదు కానీ సాయంత్రం అయితే ఏదో ఒక టైంలో గంజాయి తాగి రావడం, ఇంట్లో బీభత్సవాలు సృష్టిస్తున్నాడట. వాళ్ళు భయపడిపోతున్నారు. ఈ గంజాయి తాగినప్పుడు అతని యొక్క ప్రవర్తన, అతను మాట్లాడే మాటలు, అతను చేసేటువంటి చేష్టలు చూసి వాళ్ళ భార్యాభర్తలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుంటారు, భయపడిపోతున్నారు. ఏదన్నా చెప్పాలన్నా కూడా ఎదురు తిరుగుతున్నాడు. ఆ విచక్షణ కోల్పోయినప్పుడు దాడి చేసినా కూడా చేయొచ్చు. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ సందర్భంలో తల్లిదండ్రులు పడేటటువంటి మానసిక వేదన ఒకసారి ఆ స్థానంలో మనం ఉండి ఆలోచించండి, ఎంత భయంకరంగా ఉంటుంది. కాబట్టి గంజాయి మీద ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు మంచిదే, కానీ వాటిని రెండు రోజుల్లోనే పూర్తిగా అరికడతామంటే అది అసాధ్యమైనటువంటి విషయం. దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఫస్ట్ స్కూల్స్లో, కాలేజెస్లో, ఆఫీసెస్లో, అంటే ఉద్యోగులు పనిచేసే ఆఫీసెస్లో ఈ గంజాయి మీద ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఎలా అంటే దీనివల్ల లాభాల కంటే కూడా నష్టాలు ఎక్కువ ఉంటాయి. లాభం ఏంటి అని అంటే ఆ టైంలో వాళ్ళకి ఏం అర్థం కాదు, అదొకటే వాళ్ళకి లాభం. వాళ్ళు అనుకుంటున్నారు, ఓయమ్మ మేము గంజాయి తాగితే ఈ ప్రపంచాన్ని మర్చిపోతున్నామని. కాదు, ప్రపంచాన్ని మర్చిపోవడం లేదు, ప్రపంచానికి మీరు దూరం అవుతున్నారు. ఈ గంజాయి తాగడం వల్ల మీ కుటుంబానికి మీరు దూరం అవుతున్నారు. ఇప్పుడు దాకా ఉన్నటువంటి మీకు క్యారెక్టర్ అనేది గంజాయి తాగితే ఆ క్యారెక్టర్కి వ్యతిరేకం అవుతుంది. మంచిగా సౌమ్యంగా ఉండే వ్యక్తులు గంజాయి తాగితే విచిత్ర విచిత్రంగా బిహేవ్ చేస్తారు. తద్వారా ఏంద్ర ఈడు ఇన్ని రోజులు బాగున్నాడు, ఈరోజు ఏంద్ర ఇటు తయారైంది అని చెప్పేసి మీకున్న సమాజంలో ఉన్న పేరు కూడా పోతుంది. మీ పేరు పోవడమే కాకుండా మీరే ప్రపంచం అని జీవించేటటువంటి బ్రతికేటటువంటి తల్లిదండ్రులు కూడా ఒక మానసిక క్షోభనికి గురవుతారు. దానికి కారణం మీరవుతారు. కాబట్టి గంజాయి మేన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా యువతలు, యువతి యువకులు. ఈ మధ్య ఒక కొత్త ఫ్యాషన్ అయింది.
వైట్నర్ బహుశా మీకు తెలిసే ఉంటుంది, వైట్నర్ను కూడా క్లాత్కి వేసి దాన్ని పీలుస్తున్నారు. అది చాలా ప్రమాదము, అది చాలా ప్రమాదము. అంతేకాకుండా గంజాయి అమ్మేటటువంటి ప్రాంతాలను గుర్తించి వీలైతే పోలీసు యొక్క సహకారము, లేకపోతే అక్కడ ఎవరినైనా ఇన్ఫార్మర్లను పెట్టుకొని అసలు ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు అమ్ముతున్నారు, ఇది యువతకు ఎలా చేరుతుంది, అదొక స్పెషల్ డ్రైవ్గా ఏర్పాటు చేసుకోగలిగితే వాస్తవాలు బయటకు వస్తాయి. ఒక్కరిని పట్టుకుంటే తద్వారా తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఎవరైతే వీళ్ళకి సప్లయర్స్ ఉంటారో వాళ్ళని కట్టడి చేయగలిగితే ఈ యువతకు మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళుగా గుర్తుండిపోతారు. నా తరఫున ఒక request honourable home minister Anitha madam గారికి, మీరు గంజాయి మీద చిత్తశుద్ధితో కానీ చేయగలిగితే ఈ యువతను మీ తమ్ముళ్ళుగానో మీ అన్నలుగానో భావించి వీ ఈ గంజాయి అరికట్టడానికి పేపర్ స్టేట్మెంట్లకు కాకుండా అరికట్టడానికి తగిన చర్యలు, డ్రైవ్లు ఏర్పాటు చేయండి, డిస్కషన్స్ పెట్టండి, డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడండి, కొంతమంది డాక్టర్స్తో మాట్లాడండి, కొంతమంది సైకాలజిస్ట్తో మాట్లాడండి, సైకాలజిస్ట్తో మాట్లాడండి. వీళ్ళందరి యొక్క సహాయ సహాయ సహకారాలతో ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ తీసుకోండి. ఫస్ట్ ఒక ఒక లొకేషన్ టార్గెట్ చేయండి. ఈ లొకేషన్లో ఏ టైంలో పిల్లలు గంజాయికి అలవాటు పడుతున్నారు, వాళ్ళ యొక్క మెంటల్ ఎబిలిటీని క్యాలిక్యులేట్ చేయండి. వీలైతే వాళ్ళని హాస్పిటల్కి అడ్మిట్ చేసి కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళని కానీ ఒక మంచి పౌరులుగా కానీ తీర్చిదిద్దగలిగితే వంద మందిలో ఒక్కరిని మనం గంజాయికి విముక్తిని కలిగించి, అంటే గంజాయి నుంచి అతన్ని కాపాడగలిగితే, తీసుకోకుండా తాగకుండా కానీ మనం చేయగలిగితే ఒక కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ఆ చెరుకు రసం అమ్ముకునేటటువంటి వ్యక్తి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తిండి నీళ్ళు లేక వాళ్ళ బిడ్డల గురించి బాధపడుతుంటే నాకే బాధేసింది. మనం ఏదైనా మాట్లాడదామంటే చట్టాన్ని మన చేతిలో తీసుకోవడం కరెక్ట్ కాదు, సాధారణ వ్యక్తులుగా తీసుకోవడం కరెక్ట్ కాదు. చట్టం చట్టం పని చేయాలి, సాధారణ వ్యక్తులు మనం ప్రశ్నించాలి, మనం ప్రశ్నించాలి, ఆధారాలు ఏలైతే చూపించాలి. కొంతమంది డిపార్ట్మెంట్లో కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. సో ఆ యాక్టివ్గా పనిచేసే వాళ్ళకి ఇంకొంచెం స్పెషల్ ట్రైన్ చేసి వాళ్ళని ఇంకా ఎఫెక్టివ్గా పనిచేసేటట్టుగా చేయగలిగితే గంజాయిని అరికట్టవచ్చు. ఇది ఒకే రోజు అయిపోతుంది, ఒక నెల అయిపోతుందని మాత్రం నేను చెప్పను. కానీ ఈ ఈ సిస్టమ్ మీద కానీ ఫోకస్ చేసి పర్ఫెక్ట్గా కానీ ఆర్గనైజ్ చేయగలిగితే కొంతకాలానికి గంజాయిని కట్టడి చేయొచ్చు. ఈ నిర్ణయాలు మీరు తీసుకుంటారని, యువత యొక్క భవిష్యత్తుని కాపాడతారని ఆశిస్తూ నమస్కారం.